అందరికీ నమస్తే. నా పేరు Ramachari. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువు గారైన పితామహ patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మరి మీ జీవితం మీ చేతుల్లో మనం ఎంతో విశేషంగా ఆ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మరి మన జీవితాన్ని నూతనంగా నిర్మించుకోవటానికి, మన జీవితంలో అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప అవకాశాలని, విజయాల్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఆస్వాదించడానికి మనం ఏ విధంగా మన ఆలోచన విధానాన్ని ఉంచుకోవాలి, మన మనసును ఉంచుకోవాలనేది మనం చెప్పుకున్నాము. మరి దీనికి సంబంధించి మనల్ని మనం సంపూర్ణంగా శుద్ధి ఎలా చేసుకోవాలనేది కూడా చెప్పుకుంటూ ఉన్నాము. సంపూర్ణంగా మనల్ని మనం హీల్ చేసుకున్నప్పుడే ఇవన్నీ మనం మన జీవితంలో పొందడానికి చక్కని అవకాశం ఉంటుంది ఫ్రెండ్. మరి నూతనత్వానికి మనం ఆ నూతనత్వాన్ని మనం సంపూర్ణంగా నిర్మించుకోవడానికి మనము స్వస్థతపరచుకునే పద్ధతిని అవలంబించాలి, ఖచ్చితంగా అవలంబించాలి. మరి మనల్ని మనం స్వస్థతపరచుకోవడం అంటే శరీరాన్ని స్వస్థతపరచుకోవాలి. మన భౌతిక శరీరాన్ని నీట్గా, శుభ్రంగా, ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి. మన మనసుని స్వస్థతపరచుకోవాలి, ఆత్మని స్వస్థతపరచుకోవాలి. మనదై ఉన్నటువంటి సర్వస్వాన్ని, మన యొక్క చైతన్యాన్ని హీల్ చేసుకోవాలి, స్వస్థతపరచుకోవాలి, బాగు చేసుకోవాలి మనమే ఫ్రెండ్స్.
మరి దేని నుంచి అయినా మనం మొదలు పెట్టచ్చు. శరీరం నుంచి మొదలు పెట్టచ్చు, మనసు నుంచి మొదలు పెట్టచ్చు, ఆత్మ నుంచి మొదలు పెట్టచ్చు, ఎక్కడి నుంచి అయినా మనం స్టార్ట్ చేయొచ్చు. ఎప్పుడైతే స్టార్ట్ చేయాలని అనుకుంటామో అదే మిగిలిన అన్నింటిలోకి తీసుకెళ్ళిపోతుంది. శరీరం గురించి స్వస్థతపరచుకోవటం స్టార్ట్ చేసామనుకోండి, యోగా చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, స్విమ్మింగ్ చేయటం, ఆటలు ఆడటం, డ్యాన్స్ చేయటం, మరి ఇవన్నీ కూడాను ఈ శరీరానికి సంబంధించినటువంటి సరైన ఆహారాన్ని, శాకాహారాన్ని మరి తీసుకోవటం, ఇవన్నీ కూడా ఈ శరీరాన్ని చక్కగా బాగు చేస్తుంది, స్వస్థతపరుస్తుంది. సరైన సమయానికి నిద్రపోవటం, ఇవన్నీను. సెల్ ఫోన్ని ఎక్కువ చూస్తూ ఉంటాం మనం నిద్రపోకుండాను అర్ధరాత్రుల వరకు. అవసరమైనటువంటి నిద్రనివ్వాలి శరీరానికి. ఎప్పుడైతే శరీరానికి అవసరమైన నిద్ర ఇవ్వమో అలసిపోతుంది శరీరం. ఒకవేళ మీరు మనసుని స్వస్థతపరచుకోవడంతో స్టార్ట్ చేశారనుకోండి, దాన్ని ఎలా అంటే విజువలైజేషన్స్, మనసుకు సంబంధించి దాన్ని బాగు చేసుకోవడానికి విజువలైజేషన్స్, లేదంటే guided imagery, affirmations, positive affirmations, దైవిక వాక్యాలు, మరి ఎన్నో సైకలాజికల్ విధానాలైనటువంటి hypnosis, rebirthing programming, psychodrama, past life regressions therapy, మరి ఆర్ట్ థెరపీ, డ్రీమ్ వర్క్ వంటి వీటన్నిటిని కూడా మనం ఫాలో అవ్వచ్చు. డాక్టర్ న్యూటన్ గారు ఉన్నారు. మరి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ ద్వారా ఆ యొక్క మనసుని స్వస్థతపరిచేటటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన సొసైటీలో ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. రామ్తా వర్క్షాప్స్ ఉన్నాయి, సేత్ వర్క్షాప్స్ ఉన్నాయి, DNA workshops ఉన్నాయి, పూర్ణాత్మ వర్క్షాప్స్ ఉన్నాయి, బాలకృష్ణ గారి చేత మరి ఎన్నో వర్క్షాప్స్ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన మనస్సుని స్వస్థతపరచుకోవడానికి, హీల్ చేసుకోవడానికి, బాగు చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఈ dhyanam అనేది మనల్ని మనోశూన్యుల్ని చేసి మన అంతరంగంలోకి అనంతమైనటువంటి జ్ఞానాన్ని, మన అంతరంగంలో ఉన్నటువంటి అనంతమైన జ్ఞానాన్ని మనకు ఎరుకలోకి తెస్తుంది. ఎప్పుడైతే మనం dhyanam చేస్తూ ఉంటామో, కళ్ళు రెండు క్లోజ్ చేసి ఆలోచనలన్నీ మన కళ్ళు రెండు క్లోజ్ చేసి సహజమైనటువంటి శ్వాసని గమనిస్తూ ఉంటామో, మరి మన ఆలోచనలన్నింటిని కూడా శూన్యం చేసేస్తుంది, ఆ మనసును శూన్యం చేసేస్తుంది. ఎప్పుడైతే మనసు శూన్యమైపోతుందో అంతరంగంలో ఉన్నటువంటి అనంతమైన జ్ఞానం మన ఎరుకలోకి రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వీరు చెప్తా ఉన్నారు లూయిస్ ఎలియే గారు, ఈవిడ మరి ఆవిడ కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చొని ఆవిడ ఏం చేసేవారంటే, నేను తెలుసుకోవాల్సిందేంటి, ఏం తెలుసుకోవాలి నేను, ఎప్పుడు ఈ క్వశ్చన్ వేసుకునేవారు ఆవిడ, నేనేం తెలుసుకోవాలి, నేను తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని చెప్పేసి.
తనను తాను ప్రశ్నించుకునేవాళ్ళు, సమాధానం కోసం నిశ్శబ్దంగా సైలెంట్గా నిరీక్షించేవాళ్ళు. సమాధానం వచ్చిందా ఓకే, రాకపోయినా కూడా ఓకే, ఇంకొక రోజు వస్తుంది, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు వస్తుంది. కానీ ఈ ప్రశ్న మాత్రం తను ప్రతిరోజు తనను తాను ప్రశ్నించుకునేవాళ్ళు. నేను తెలుసుకోవాల్సిందేంటి, నేను నేర్చుకోవాల్సిందేంటి? ఫ్రెండ్స్, మనమంతా కూడా నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చామనేది అర్థం చేసుకోవాలి. ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి వచ్చాం మనం. ఈ ఆత్మ ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి, శరీరాన్ని తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఎన్నో అనుభవాల నుంచి, ఆ అనుభవాల పాఠాల నుంచి ఎంతో జ్ఞానాన్ని నేర్చుకోవటానికి వచ్చింది. ఇక్కడంతా నేర్చుకోవడమే ఉంది, ఇంకొకటి ఏమి లేదు. ఎప్పుడైతే మనం నేర్చుకోకుండా ఉంటామో, తెలుసుకోకుండా ఉంటామో, అది ఒక కష్టంగా ఉంటుంది, సమస్యగా ఉంటుంది, ఆ జీవితమే ఒక ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు నేను తెలుసుకోవాల్సిందేంటి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి నుంచి నేనేం తెలుసుకోవాలి, నేను ఉన్నటువంటి నా జీవితం నుంచి నేనేం తెలుసుకోవాలి, నాకున్నటువంటి అనారోగ్యం నుంచి నేనేం తెలుసుకోవాలి, నాకున్నటువంటి అప్పుల నుంచి నేనేం తెలుసుకోవాలి, నాకున్నటువంటి సోమరితనం నుంచి నేనేం తెలుసుకోవాలి. ప్రతిరోజు మన జీవితం పట్ల మనం మనకి మనం క్వశ్చన్ వేసుకోవాలి, నేనేం తెలుసుకోవాల్సినటువంటి ఏం విషయాలు నేను తెలుసుకోవాలి అని చెప్పేసి వస్తుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆటోమేటిక్గా సమాధానం మనకు వస్తుంది. ఈరోజు కాకపోతే రేపు వస్తుంది. కానీ ఆ తపన అనేది మనలో ఉండాలి. మరి ఎన్నో రకరకాల వర్క్షాప్లు జరుగుతూ ఉన్నాయి మన సొసైటీలో. అల్లాబక్షు గారి వర్క్షాప్ జరుగుతూ ఉంది, రామ్తా వర్క్షాప్. మరి కళల గురించి వంశీ గారి వర్క్షాప్ జరుగుతూ ఉన్నాయి. మరి తటవర్తి వీర్రాఘవులు గారి వర్క్షాప్ జరుగుతూ ఉన్నాయి భీమవరంలో ప్రతీ నెల. మరి మౌనం గురించి వర్క్షాపులు జరుగుతూ ఉన్నాయి కడతాల్లో, కైలాసపూర్లో. ప్రతి వారం ఏదో ఒక వర్క్షాప్ జరుగుతూనే ఉంటుంది. మనం ధ్యాన జగత్ మ్యాగజైన్ని తెప్పించుకొని చూసినట్లయితే కనుక మన సొసైటీలో ఏమేమి జరుగుతున్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ మ్యాగజైన్లో ఉంటాయి. ఈ PMCలో కూడాను మన సొసైటీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్స్కి మనం తరచూ అటెండ్ అవుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఎప్పుడైతే మనం ఈ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతూ ఉంటామో మన మనస్సుని మనం హీల్ చేసుకుంటూ ఉంటాము. మన మనసులో మనకు తెలిసిందే సత్యం అనుకుంటూ ఉంటాం మనం, నాకు తెలిసిందే జ్ఞానం అనుకుంటూ ఉంటాం. కానీ అపారమైనటువంటి అనంతమైనటువంటి జ్ఞానం ఉంది. దాని ముందు మనకు తెలిసింది, మీరు ఎంత తెలుసుకుని ఉన్నా కూడా ఒక వెంట్రుక వాచి మాత్రమే మీరు తెలుసుకున్నటువంటి జ్ఞానం. మీరు ఒక గొప్ప మహాయోగి అయి ఉన్నా కూడా మీరు తెలుసుకుంది కొద్దిగానే. ఈ అనంత విశ్వంలో ఉన్నటువంటి జ్ఞానం కొద్దిగానే మనం తెలుసుకున్నాము. నాకు అంతా తెలుసు కదా అని చెప్పేసి మనం అక్కడితో ఆపేసామనుకోండి, మనలో ఒక అజ్ఞానం అనేది, ఒక అహంకారం అనేది మొదలవుతుంది ఫ్రెండ్స్. అదే మన జీవితానికి సమస్య. కాబట్టి నిత్య విద్యార్థిగా ఉండాలి మనం. ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి నిమిషము మనం నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకునే ప్రయత్నం చేసుకుంటూనే ఉండాలి, తెలుసుకోవాలి. కొత్త విషయాలు ఎన్నో ఉన్నాయి. కొత్త కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ అందరు గురువుల దగ్గరికి వెళ్ళాలి. అందరు గురువుల దగ్గర నుంచి ఆ జ్ఞానం అంతా కూడా తెలుసుకోవాలి. మనకి ఏది అవసరమో, మనకి ఏదైతే మన జీవితానికి ఉపయోగపడుతుందో దాన్ని మనం ఆచరించే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీ జీవితాన్ని ఒక సరికొత్త కోణంలో దర్శించడానికి అనుకూలిస్తాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను ఫ్రెండ్స్. ఏ ఒక్క వర్క్షాప్ కూడా అన్ని సమస్యల్ని ఎప్పటికీ పరిష్కరింపబడదు, పరిష్కరింపజాలదు. నా దగ్గరికి వస్తే మీ సమస్యలన్నీ పోతాయి, నేనే రైటు, నేను చెప్పిందే కరెక్టు అని ఎవరన్నా వర్క్షాప్ చెప్తున్నారనుకోండి, అది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే ఏ ఒక్క వర్క్షాప్ కూడా మీ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించలేదు, ఎన్నటికీ జరిగే పని కాదు. అలా ఎవరిని చెప్తున్నారంటే కనుక వాళ్ళకి చాలా పరిమితంగా జ్ఞానం ఉందనేది అర్థం చేసుకోవాలి. కానీ మీకున్న జ్ఞానాన్ని బట్టి మీరు అందరి దగ్గర నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి, అందరి గురువుల దగ్గర నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. మరి ఎప్పుడైతే మనం ఆ ప్రయత్నం చేస్తుంటామో అవి మన జీవితాన్ని మనం ఇప్పుడే ఇక్కడే మార్చుకోవటానికి అవి దోహదపడతాయి. నా జీవితంలో నేను మొట్టమొదటిగా ధ్యానంలోకి వచ్చేవాడిని, నేను ధ్యానం చేస్తూ కూర్చునేవాడిని, నేను అంతకుమించి నాకేం తెలియదు. తర్వాత నెమ్మదిగా స్వాధ్యాయం అలవాటు చేసుకున్నాను. స్వాధ్యాయం తర్వాత మరి న్యూటన్ గారి దగ్గర ఎంతో మరి అక్కడ జరిగేటటువంటి ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి ఆ యొక్క జ్ఞానాన్ని నేర్చుకున్నాను. తర్వాత సేతు విజ్ఞానానికి అటెండ్ అయ్యి సేత్ మాస్టర్ ద్వారా వస్తున్నటువంటి జ్ఞానాన్ని నేర్చుకున్నాను. తర్వాత డిఎన్ఏ వర్క్షాప్స్కి అటెండ్ అయ్యి ఆ యొక్క జ్ఞానాన్ని నేర్చుకున్నాను. పూర్ణాత్మ వర్క్షాప్కి అటెండ్ అయ్యి ఆ యొక్క అంతటా నేర్చుకోవటమే ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంతటా నేర్చుకోవటమే ఉంది. ఎప్పుడైతే మనం నేర్చుకుంటూ ఉంటామో మనం ఇంకొక మెట్టుకి ఆధ్యాత్మికంగా ఎదగటం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి మానసికంగా ఎదగటానికి ఈ యొక్క వర్క్షాప్స్ మనకి ఉపయోగపడతాయి. మరి శారీరకంగా ఎదగటానికి, శారీరకంగా మనల్ని మనం హీల్ చేసుకోవడానికి ఆ యోగా, ఆ ఎక్సర్సైజ్, స్విమ్మింగ్, తీసుకునే ఆహారం, సరైన ఆహారం, ఇదంతా కూడా శరీరాన్ని శుద్ధి చేస్తుంది. మరి ఆధ్యాత్మికంగా అయితే ధ్యానం తప్పే ఇంకా వేరే మార్గం లేదు మనం ఆధ్యాత్మికంగా ఎదగటానికి. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మన ఊర్ధ్వ చైతన్యంతో మనం అనుసంధానం కావటం జరుగుతుంది ఫ్రెండ్స్. ధ్యానం చేయడం ద్వారా కళ్ళు మూసుకొని గంటలు గంటలు మరి తప్పనిసరిగా మనం ధ్యానం చేయాలి ప్రతిరోజు. మన డైలీ లైఫ్లో, మన నిత్య జీవితంలో ఇది ఒక రోజువారీ దినచర్యగా మనం అలవాటు చేసుకోవాలి ధ్యానం చేయడం అనేది. ఎప్పుడైతే ఈ ధ్యానాన్ని మనం చేస్తూ ఉంటామో మన చైతన్యాన్ని మనం హీల్ చేసుకుంటూ ఉంటాము. మన ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి మన యొక్క ఉనికిని, మన సర్వస్వాన్ని మనం స్వస్థత చేసుకునేటటువంటి పనిలో ఉంటాం మనం ధ్యానం చేస్తున్నప్పుడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
లూయిస్ ఎల్హే గారు ఏం చెప్తున్నారంటే, నా వరకైతే గనక క్షమాతత్వంతో మరి కారణరహితమైనటువంటి ప్రేమతో జీవించడమే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే ఏం లేదు, క్షమాతత్వంతో ఉండటం, క్షమిస్తూ ఉండటం, అందరినీ క్షమించగలిగే స్థితిలో ఉండటం, ద్వేషాలకి, పగ ప్రతీకారాలకి, కోపాలకి పోకుండాను. ఎన్నో జీవితంలో జరుగుతూ ఉంటాయి, ఎంతోమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మీకు ఇబ్బంది కలిగించేటటువంటి పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ క్షమించగలిగే స్థితిలో ఉండటమే ఆధ్యాత్మికత. అంతేకాకుండా కారణరహితమైనటువంటి ప్రేమ, అన్కండిషనల్ ప్రేమతత్వం, మీ శత్రువుని సైతం మీరు అన్కండిషనల్గా ప్రేమించగలిగేటటువంటి స్థితిలో మీరు ఉండగలగటమే ఆధ్యాత్మికత అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్. మరి మీ జీవితంలో మీరు పరిశోధించాల్సినటువంటి ఎన్నో విధానాలు ఉన్నాయి మీ జీవితానికి సంబంధించి. మరి ఒక విధానం పనిచేయకపోతే ఇంకో విధానం ప్రయత్నించండి. ఎన్నో విధానాలు ఉన్నాయి. ఇంతే చేస్తాను, ఇలా రాకపోతే ఇంకా నా జీవితం అంతా అయిపోయింది అనుకోవడానికి ఎన్నో విధానాలు ఉన్నాయి. ఒకటి కాకపోతే ఇంకొకటి, ఇంకో విధానంలో ప్రయత్నించి చూడండి ఫ్రెండ్. ఇక్కడ విధానం ప్రధానం కాదు, మనం ఏ విధానంలో ఉన్నాం అనేది అది ఇంపార్టెంట్ కాదు. మనకు జరిగేటటువంటి స్వస్థత అది ప్రధానమైనది. మనం తెలుసుకునేటటువంటి జ్ఞానమే ప్రధానమైనది. పైవన్నీ కూడా ఆయా స్థాయిల్లో లాభదాయకంగా పనిచేస్తూ ఉంటాయి. ఆ వర్క్షాపు, ఈ వర్క్షాపు, ఆ మాస్టర్, ఈ మాస్టర్, ఈ గురువు, ఆ గురువు, ఇవన్నీ కూడాను ఆయా స్థాయిలో మనకి పనికొచ్చేవి మాత్రమే, వాటికి ఇంపార్టెన్స్ కాదు. ఏంటా ఇంపార్టెన్స్? నేను మానసికంగా చాలా దృఢంగా ఉన్నాను. ఇంతకుముందు భయం ఉండేది, ద్వేషం ఉండేది, బాధ ఉండేది, ఇవన్నీ గందరగోళం ఉండేది నా మనసులో. కానీ దీని ద్వారా నేను మానసికంగా ప్రశాంతంగా నన్ను నేను హీల్ చేసుకున్నాను, నేను మనసు బాగుపడింది. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్. నేను ఎంతో జ్ఞానాన్ని నేర్చుకున్నాను, మోసం చేయకూడదని నేర్చుకున్నాను, అబద్ధాలు ఆడకూడదని నేర్చుకున్నాను, సమయాన్ని సరిగా నేను ఉపయోగించుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి, నాకున్న సమయాన్ని వేస్ట్ చేయకుండాను ప్రతి క్షణాన్ని నేను ఉపయోగించుకోవాలనేది ఇదంతా జ్ఞానం. ఇది ఇంపార్టెంట్. మనం నేర్చుకున్నటువంటి జ్ఞానం ఇంపార్టెంట్, మనలో జరిగినటువంటి స్వస్థత ఇంపార్టెంటే కానీ ఏ వర్క్షాప్కి మీరు వెళ్తున్నారు అనేది ఇంపార్టెంట్ కానే కాదు ఫ్రెండ్. మన గురువు గారు అయినటువంటి పితామహ patriji గారు అందరి గురువుల దగ్గర నుంచి నేర్చుకోని చెప్పారు. అందుకని మన సొసైటీలో ఉన్నటువంటి ఆత్మజ్ఞానాన్ని అందించేటటువంటి పుస్తకాలు మరి ఇంకా ఎక్కడ దొరకనే దొరకవు. మన తెలుగువారి యొక్క భాగ్యం అది. ఇంకా ఎన్నో మరి అతీంద్రియ జ్ఞానాన్ని అందించేటటువంటి బుక్స్, ఆత్మజ్ఞానాన్ని, లోతైనటువంటి ఆత్మజ్ఞానాన్ని అందించేటటువంటి బుక్స్ మన తెలుగులోకి తీసుకురావడం జరిగింది patriji గారు.
మరి అవన్నీ కూడా మనకెంతో ఉపయోగపడేవి. కాబట్టి మన యొక్క ప్రతి క్షణాన్ని ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో వినియోగించుకోవటం ద్వారా మన జీవితాన్ని ఒక పరిపూర్ణంగా జీవించగలిగేటటువంటి అవకాశం మనమే నిర్మించుకున్నట్లుగా అవుతుంది ఫ్రెండ్. ఆ గురువు అలా చెప్పారు, ఈ గురువు ఇలా చెప్పారు, ఆ మాస్టర్ అలా, ఈ మాస్టర్, ఎంత కన్ఫ్యూజన్ అవసరం లేదు. మీకేది కరెక్టో మీరే తెలుసుకోవాలి. మీకేది కరెక్టో మీరే తెలుసుకోవాలి. ఏ గురువు మీకు ఇది కరెక్ట్ అని చెప్పలేరు, ఏ మాస్టరు ఇదే మీరు చేయండి అని చెప్పలేరు. అన్ని చోట్ల చూశారు, అన్ని చోట్ల అంతా జ్ఞానాన్ని చూశారు. మీకేది కరెక్టో మీరే గ్రహించాలి, మీరే తెలుసుకోవాలి ఫ్రెండ్. ఏ ఒక్క విధానం కానీ లేదా ఏ ఒక్క ఆర్గనైజేషన్ కానీ అందరికీ అన్ని సమాధానాలు ఇవ్వలేదు అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ లూయిస్ ఎలిహా గారు చెప్తున్నారు, నా దగ్గర అందరికీ అన్ని సమాధానాలు లేవు. సంపూర్ణ స్వస్థతకై మీరు జరిపే ప్రయాణంలో ఈ సెషన్ ఒక మైలురాయి మాత్రమే. మిమ్మల్ని మీరు మరి మీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి ఈ యొక్క సెషన్, ఈ బుక్ ద్వారా అందేటటువంటి జ్ఞానం అనేది ఒక మైలురాయి మాత్రమే. పరిపూర్ణమైనటువంటి స్వస్థతని ఇది అందించలేకపోవచ్చు, కానీ ఇది ఒక మెట్టుని మీరు ఎదగటానికి ఉపయోగపడుతుంది అనేది అర్థం చేసుకోండి. మరి దీనికి సంబంధించినటువంటి అఫర్మేషన్స్ మరి ఆవిడ ఇచ్చారు. ప్రతి పుస్తకంలో కూడాను ఆ యొక్క సబ్జెక్ట్ తర్వాత ఆ యొక్క అఫర్మేషన్స్ ఇచ్చారు, పాజిటివ్ అఫర్మేషన్స్. వీటిని దైవిక వాక్యాలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాటిని మనం ప్రతిరోజు మననం చేసుకోవటం ద్వారా మన మనస్సు ఏదైతే ఆలోచిస్తుందో అటువైపు మన జీవితం వెళ్తుంది. మన మనసులో ఏదైతే ఉంటుందో యామతి సా గతిర్భవేత్ గత, మన మతి ఎలాగైతే ఉంటుందో మన గతి అలాగే ఉంటుంది. కాబట్టి మన మతిలో ఎలా ఏముంచుకోవాలి? సరైన ఆలోచనలు, సరైన పదాలు, సరైనటువంటి విషయాలు, సరైనటువంటి మాటలు మన మనసులో ఎప్పటికీ ప్రతి క్షణం నిలిపి ఉంచుకోవాలి ఫ్రెండ్. ఒక్క క్షణం కూడా సరికాని దాన్ని అనుమతించకూడదు, ఎలవ చేయకూడదు. మరి ఇక్కడ ఈవిడిచ్చారు అఫర్మేషన్స్ ఏంటంటే, నేనున్న ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది. కళ్ళు మూసుకొని హాయిగా అనుకోవాలి, నేనున్నటువంటి ఈ జీవితపు అనంతత్వంలో అంతా సంపూర్ణంగా ఉంది, అంతా సవ్యంగా ఉంది, అంతా ఒకటిగా ఉంది, అంతా హాయిగా ఉంది ఫ్రెండ్. మరి నా జీవితం నిత్య నూతనంగా, మరి నా జీవితంలోని ప్రతి క్షణము నూతనమైనదిగా మరి నేను నా జీవితంలో ముందుకెళ్ళటానికి నాకు సహకరిస్తుంది. మనం ఎప్పుడు ఈ గొప్ప గొప్ప ఆలోచనలతో ఉండాలి ఫ్రెండ్, ఈ గొప్ప గొప్ప విషయాలతో ఉండాలి. నా జీవితం నిత్య నూతనంగా, మరి నా జీవితంలోని ప్రతి క్షణము నూతనమైనదిగా, మరి నేను నా జీవితంలో ముందుకెళ్ళటానికి అవసరమైనదిగా నా జీవితం అయి ఉంది.
నాకు నిజంగా కావాల్సిన వాటిని నా ఆలోచన శక్తితో, ఊహాశక్తితో సృష్టించుకుంటున్నాను. మనకు కావాల్సింది మనం మనమే దేవుళ్ళం. ఈ శరీరంలో ఆత్మ ఉంది, ఆత్మే దేవుడు. మనం ఈ శరీరాలు ధరించి వచ్చాం, ఈ శరీరాలు మనయే, కానీ మనం శరీరాలం కాదు. ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. ఒక 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు, 120 ఏదో ఒక సమయం వచ్చిన తర్వాత ఈ శరీరాన్ని వదిలేయాల్సిందే. ఈ శరీరంలో ఉంటున్నాము, కానీ ఈ శరీరం మనం కాదు. ఆ ఎరుకుండాలి ఎప్పుడు. ఈ మనలో ఈ ఆత్మ ఉంది. ఈ ఆత్మ ఎవరయ్యా అంటే ఆత్మే దేవుడు, ఆత్మే భగవంతుడు. మరి ఆ మనమే దేవుళ్ళు అయినప్పుడు మన జీవితాన్ని మనకు కావాల్సిన విధంగా మన ఆలోచన శక్తితో, ఊహాశక్తితో మనం జీవించగలుగుతాము, సృష్టించుకోగలుగుతాం ఆ యొక్క జీవితాన్ని. ఫ్రెండ్, మన చేతిలోనే ఉంది. పాడు చేసుకోవటం మన చేతిలోనే ఉంది. మన జీవితాన్ని చక్కగా బాగు చేసుకోవటం కూడా మన చేతిలోనే ఉంది. ఇప్పటివరకు సరికాని ఆలోచనలు, సరికాని మాటలు, సరికాని విషయాలతో పాడు చేసుకున్నాం కావాల్సినంత విధంగా. మరి అప్రయత్నంగా ఆ విధంగా పాడు చేసుకున్నప్పుడు ప్రయత్నపూర్వకంగా మన జీవితాన్ని ఎందుకు మనం బాగు చేసుకోలేం? మనకు కావాల్సింది మనం ఎందుకు సృష్టించుకోలేం? మనకు కావాల్సినటువంటి జీవితాన్ని మనం ఎందుకు తయారు చేసుకోలేం? కాబట్టి ఎప్పుడైతే మనం ఆ యొక్క ఆత్మవిశ్వాసంతో ఉంటామో, నాకు నిజంగా కావాల్సిన వాటిని నా ఆలోచన శక్తితో, ఊహాశక్తితో సృష్టించుకుంటున్నాను అని ఎప్పుడైతే ఆత్మవిశ్వాసంతో ఉంటామో, మీరేదైతే అనుకుంటున్నారో అదే జరుగుతుంది మీ జీవితంలో, ఇంకోటేది రాదు ఫ్రెండ్. మిగతా వాళ్ళంతా కూడా పాత్రధారులు, మీ జీవితంలో ఉన్న వాళ్ళంతా కూడా సహా నటులు. మీ జీవితాన్ని ఆ విధంగా తయారు చేయడానికి పనిచేస్తున్నటువంటి స్నేహితులు వాళ్ళంతా, మిగతా వాళ్ళంతా. మీ సినిమాకి, మీ జీవితానికి మీరే డైరెక్టర్. ఎలా కావాలంటే అలా మీ సినిమాని మీరు తయారు చేసుకోవచ్చు. ఈరోజు ఒక నూతన దినం. నేను ఇప్పుడు ఒక కొత్త నేను ఈ ప్రతిరోజు అనుకోవాలా, ఈరోజు ఒక కొత్త రోజు, ఈరోజు నేను కొత్తగా ఉన్నాను. ప్రతిరోజు చనిపోవాలి మనం. ఏ రోజుకు ఆ రోజు నిన్నంతా కూడా గతం అయిపోవాలి. మళ్ళా గతాన్ని ఇవాళ తెచ్చుకొని గతాన్ని మోస్తూ, గతం గురించి బాధపడుతూ, ఈ రోజంతా గతం గురించి విచారిస్తూ అనేది మూర్ఖత్వం. అది ఈరోజు ఒక కొత్తగా ఉండాలి. ప్రతిరోజు నిద్ర లేవగానే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సమయం, ఈరోజు నేను ఒక కొత్తగా ఉన్నాను. నేను ఈరోజు ఇప్పుడు నేను భిన్నంగా ఆలోచిస్తున్నాను, క్రియేటివ్గా ఆలోచిస్తున్నాను, సరికొత్తగా ఆలోచిస్తున్నాను. రోజు ఆలోచించే ఆ పాత చింతకాయ పచ్చడి కాదు, రుచిగా ఉంటుంది అది కూడాను, కానీ అదే మూసలో ఆలోచిస్తే బోరు కొడుతుంది మనకి. ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్త ఆలోచనలతోటి భిన్నంగా మన జీవితాన్ని ఉంచుకోవాలి, క్రియేటివ్గా ఉంచుకోవాలి మన జీవితాన్ని.
ఇతరులు కూడా నా పట్ల భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. ఇంతకుముందు వరకు ద్వేషించారు ఇతరులు, ఇప్పుడు వాళ్ళు భిన్నంగా నన్ను ప్రేమిస్తున్నారు. ఇంతకుముందు వరకు నాకెవరు సహాయం చేయలేదు, ఇప్పుడు భిన్నంగా వాళ్ళంతా నాకు సహకరిస్తూ ఉన్నారు. ఇంతకుముందు వరకు ఎవరు కూడా నన్ను ఇష్టపడలేదు, ఇప్పుడు భిన్నంగా అందరూ నన్ను ఇష్టపడుతున్నారు. ఇతరులు కూడా నా పట్ల భిన్నంగా ప్రవర్తిస్తున్నారు అని ఎప్పుడైతే మన మనసులో ఏదైతే ఉంటుందో అది మన చుట్టూ తయారవుతుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తుల యొక్క మనసుల్ని కదిలిచ్చేస్తుంది. అంత శక్తి ఉంది ఫ్రెండ్స్ మన ఆలోచనలకి. నా యొక్క నూతన ప్రపంచం నా నూతన ఆలోచన విధానాలకు ప్రతిబింబము. ఎంత అద్భుతమైనటువంటి వాడు ఇది. నా యొక్క నూతన ప్రపంచము నా యొక్క నూతన ఆలోచన విధానాలకి ఒక అద్దం లాంటిది, ఒక ప్రతిబింబం లాంటిది. నా జీవన క్షేత్రంలో కొత్త కొత్త ఆలోచనలనే విత్తనాల్ని ఆనందంగా నాటుతున్నాను. మన యొక్క జీవన క్షేత్రంలో మన మైండ్లో, మన సబ్కాన్షియస్ మైండ్లో ఏం నాటాలంటే కొత్త కొత్త ఆలోచనలు అనేటటువంటి విత్తనాల్ని ఆనందంగా నాటాలి, హ్యాపీగా నాటాలి. ప్రతిరోజు ఆ విత్తనాలు నాటాలి, కొత్త కొత్త ఆలోచనలు అనేటటువంటి ఆ విత్తనాల్ని ఫ్రెండ్స్. ఆ విత్తనాలే పెరిగి పెద్దవై ఒక మహావృక్షాలుగా తయారై ఆ యొక్క ఫలాల్ని మీ జీవితానికి మీకు అందిస్తుంది. మీ యొక్క భవిష్యత్తు ఒక అద్భుతంగా రూపుదిద్దుకుంటుంది. దానికి ఇప్పుడే మీరు శ్రీకారం చుట్టారు ఈరోజే అనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ విత్తనాలే మొలకెత్తి నూతన అనుభవాలు అవుతాయని నాకు తెలుసు కాబట్టి. అంతే కదా, మనం ఏదైతే నూతన ఆలోచన విధానాన్ని ఇప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్లో ఆ విత్తనంగా నాటుతున్నామో అవి భవిష్యత్తులో మొలకెత్తి నూతన అనుభవాలు మనకి అందిస్తాయి. మన తలరాతని మనమే రాసుకుంటున్నాం, మన తలరాత వేరే ఎవరూ రాయలేదు. మన ఆలోచనల ద్వారా, మన మాటల ద్వారా, మనం చేసేటటువంటి పనుల ద్వారా, మనసా వాచ కర్మణ అంటారు కదా, అలా మన యొక్క తలరాతని మనమే తయారు చేసుకుంటున్నాం. మనం ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకుంటున్నాము? నూతన ఆలోచన విధానాల ద్వారా మన సబ్కాన్షియస్ మైండ్లో ఆ యొక్క విత్తనాల్ని నాటి ఆ యొక్క జీవితాన్ని మనం అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం తయారు చేసుకుంటున్నాము. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది. ఇది ఎప్పుడు కూడా మనం ఉంచుకోవాలి మన మనసులో. నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది, అంతా సరిగానే ఉంది. గందరగోళం ఉండొచ్చు ఈ క్షణంలో మీకు మీ జీవితంలో, అయినా సరే ఈ యొక్క ఆలోచనని మనం గట్టిగా పట్టి ఉంచుకోవాలి మన మనసులో. నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది, పోతుంది ఇది గందరగోళం అంతా పోతుంది, ఏది శాశ్వతం కాదు. ఇప్పుడున్నది రేపు ఉండదు, ఇప్పుడున్న బాధ రేపు ఉండదు, ఇప్పుడున్న కష్టం తర్వాత ఉండదు. ఈ క్షణం వెళ్ళిపోతుంది, ఈ పరిస్థితి వెళ్ళిపోతుంది.
కాబట్టి మనం ఏం చేయాలా? ఆ పరిస్థితుల్లో కొట్టుకుపోకూడదు. వెళ్ళిపోయే పరిస్థితుల్లో మనం ప్రతిక్షణం కూడా మరి మన ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది అనేటటువంటి బలమైనటువంటి ఆలోచనని గట్టిగా నిలిపి ఉంచుకోవాలి అక్కడ మన ప్రపంచంలో. కాబట్టి మరి దీన్ని మన జీవితాన్ని మనం అద్భుతంగా మరి నూతనంగా నిర్మించుకోవడానికి ఎంతో మరి గొప్పగా లూయిస్ ఎల్ హే గారు ఆ యొక్క జ్ఞానాన్ని మనకు అందించారు. శరీరాన్ని స్వస్థతపరచుకోవడానికి, మనసుని స్వస్థతపరచుకోవడానికి, మన సర్వస్వాన్ని స్వస్థతపరచుకోవడానికి. ఫ్రెండ్స్, మరి దీని గురించి మరింత సమాచారాన్ని, మరింత జ్ఞానాన్ని మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you very much.